హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో ఎగ్స్ ఇంకా పొటాటోస్తో చాలా టేస్టీ ఈవినింగ్ స్నాక్ రెసిపీని ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. పిల్లలకు ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. బయట ఫుడ్స్ ఎక్కువగా అడగరు, చాలా టేస్టీగా ఉంటుంది, అలానే ఎంజాయ్ చేస్తూ తింటారు. దీనికోసం ముందుగా 2 పొటాటోస్ని కుక్కర్లో పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఇలా పొటాటోస్ అనేవి బాయిల్ అయ్యాక పీల్ అవుట్ చేసేసుకొని గ్రేట్ చేసుకోవాలండి. మొత్తంగా పొటాటోస్ని ఇలా చిన్నగా గ్రేట్ చేసుకుంటే సరిపోతుంది, విలువిలుగా ఉండాలి గ్రేట్ చేసుకునేటప్పుడు. పొటాటోస్ అనేవి మనకి 80% వరకు బాయిల్ అయితే సరిపోతుంది. మరీ మెత్తగా అయినా కూడాను ఇలా గ్రేట్ చేసుకునేటప్పుడు ముద్ద ముద్దగా పడిపోతుంది కాబట్టి కాస్త గట్టిగా ఉండేటట్టే బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా పొటాటోస్ని గ్రేట్ చేసుకున్నాక ఎగ్స్ని కూడా ఇదే విధంగా గ్రేట్ చేసుకోవాలండి. ఇలా రెండింటిని గ్రేట్ చేసేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రేట్ చేసుకున్న ఎగ్స్ని అలానే పొటాటోస్ మిక్స్ని కూడాను ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలండి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని ఇందులోకి కావాల్సిన స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక 2 ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక కప్పు వరకు వేసుకోవాలి. అలానే ఒక 2 పచ్చిమిర్చి, అలానే చిన్న ఇంచు అల్లం ముక్క, అలానే ఒక 8 వెల్లుల్లి రెబ్బని పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఈ మూడింటిని కూడా వేసుకోవాలండి. మీ దగ్గర కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్న యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇలా తీసుకునేటప్పుడు మాత్రం అల్లంని వెల్లుల్లిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఒక 2 పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీరను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలానే పావు టీ స్పూన్ పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్ కారం. కారం చూసుకొని వేసుకోవాలండి. ఇక్కడ మనం పచ్చిమిర్చి వేసాం, అలానే ఇప్పుడు కారం వేసుకుంటున్నాం, అలానే పెప్పర్ పౌడర్ కూడా వేసుకుంటాం కాబట్టి కారంని చూసుకొని వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక పావు టీ స్పూన్ కారం వేసుకున్నాను. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా powder, half tea spoon chaat masala, అలానే హాఫ్ టీ స్పూన్ పెప్పర్ powder కూడా వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర కనుక చాట్ మసాలా లేకపోతే గరం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తంగా స్పైసెస్ అన్నీ వేసుకున్నాక ఇందులోకి 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా బాగా చేత్తో కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇలా మొత్తంగా బాగా కలిపేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరేగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక ఎగ్ని కొట్టేసి వేసుకోవాలి. ఇలా ఎగ్ని కొట్టేసి వేసుకున్నాక మొత్తంగా ఒక ఫోక్తో కానీ లేదంటే ఒక విస్కర్తో కానీ ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు బాగా స్టిర్ చేసుకోవాలండి. ఈ మిక్స్ అనేది మనకి లాస్ట్లో మనం చేసుకున్న కట్లెట్ అనేది డిప్ చేసుకొని బ్రెడ్ క్రమ్స్లోకి డిప్ చేసుకుంటే కనుక మంచిగా క్రిస్పీగా ఉంటుంది. సో ముందుగానే ఇలా ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి కాస్త ఆయిల్ని గ్రీస్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిక్స్ నుంచి చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని ఎటువంటి షేప్లో కావాలంటే అలా ఒత్తేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే ఓవల్ షేప్లో ఒత్తుకుంటున్నాను. ఇలానే అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాక బ్రెడ్ క్రమ్స్ని అలానే ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ మిక్స్ని ఒకే దగ్గర పెట్టుకొని ముందుగా ఎగ్ మిక్స్లో ఒకసారి డిప్ చేసేసుకొని తర్వాత బ్రెడ్ క్రమ్స్లో ఇలా ఒకసారి రోల్ చేసేసుకొని పక్కకు తీసుకోవాలండి. అన్నింటినీ ఇలానే ప్రిపేర్ చేసేసి ఒక పక్కకు పెట్టుకోండి. ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. అప్పటికప్పుడు ఇలా చేసుకోవడం కన్నా అన్నింటినీ ఇలానే చక్కగా డిప్ చేసేసి రోల్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రోల్స్ అనేవి వేసేసుకొని కాస్త లో ఫ్లేమ్ పెట్టుకొని రెండు వైపులు కూడా నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయండి. హై ఫ్లేమ్ అయితే పైన నల్లగా అయిపోయి లోపల సరిగ్గా కుక్ అవ్వదు. కాస్త డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి వీటిని. మొత్తంగా వీటిని ఇలా ఫ్రై చేసేసుకున్నాక వేరేగా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన స్నాక్ రెసిపీ రెడీ అయిపోయింది. ఒకసారి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి.